అలాగే గాజు గ్లాసు ఇప్పుడు ఫ్రీ సింబల్. ఇది కాస్త జనసేన పార్టీకి అలాగే విపక్ష కూటమికి కూడా ఇబ్బంది కలిగించేటటువంటి అంశం. ఏంటి అంటే ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ జనసేనకు గాజు గ్లాస్ గుర్తు టెన్షన్ పట్టుకుంది. తాజాగా రాష్ట్రంలోని గుర్తింపు పొందిన ప్రాంతీయ జాతీయ పార్టీలు, రిజిస్టర్ పార్టీల వివరాలు, వాటి గుర్తులకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలుగా వైసీపీ, టీడీపీలను ప్రకటించింది. వైసీపీకి సీలింగ్ ఫ్యాన్, టీడీపీకి సైకిల్ గుర్తును ధృవీకరించింది. ఆ జాబితాలో జనసేనకు చెందిన గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో ఉంచడం ఉత్కంఠకు దారితీసింది. ఇది జనసేన శ్రేణులకు పెద్ద షాక్గా మారింది. జనసేనను కేవలం రిజిస్టర్ పార్టీగానే ఈసీ స్పష్టం చేసింది. జనసేనకు గాజు గ్లాసు గుర్తు కేటాయించకపోతే ఆ పార్టీ మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనసేనకు గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. ఇప్పుడు ఏపీలో జరగబోయే ఎన్నికలకు మాత్రం గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో ఉంచడంతో జనసేన, దానితో జతకట్టిన పార్టీలలో ఆందోళన నెలకొంది. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పొత్తులో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు సీట్లు దక్కాయి. ఈ పార్టీకి చెందిన గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్గా కేటాయించడం వల్ల కేవలం జనసేన పోటీ చేస్తున్న 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు సీట్లలో మాత్రమే గాజు గ్లాసు గుర్తు ఉంటుంది. మిగిలిన అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో ఈ గాజు గ్లాసు గుర్తును స్వతంత్ర అభ్యర్థులు ఎవరైనా ఎంచుకునే అవకాశం ఉంది. దీంతో జనసేనతో పొత్తు పెట్టుకున్న టీడీపీ, బీజేపీ కలవరపడుతూ ఉన్నాయి. అటు ఫ్రీ సింబల్ అంశంపై జనసేన నేతలు న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు. 2 నెలల క్రితమే తమకు గాజు గ్లాసు గుర్తు కేటాయించినట్లుగా ఎన్నికల సంఘం ప్రకటించి తాజాగా విడుదల చేసిన జాబితాలో ఫ్రీ సింబల్గా ఉంచడం చర్చనీయాంశంగా మారింది. సో దీని వలన ఏంటంటే నష్టం, ఇందులో చెప్పారు కదా, వేరే వేరే చోట్లలో ఈ 21 చోట్ల కాకుండా ఆ 2 లోక్సభ స్థానాల్లో కాకుండా మిగతా చోట్ల స్వతంత్ర అభ్యర్థుల్ని కనుక అధికార పార్టీ నియమించిందనుకోండి, ఎందుకంటే ఓట్లు చీలుతాయి కదా, ఓట్లు చీల్చే ప్రక్రియలో అధికార స్వతంత్ర పార్టీ అభ్యర్థి నిలబెట్టి గాజు గ్లాస్ కనుక పెట్టుకుంటే ఆటోమేటిక్గా అది జనసేనని భ్రమపడి ఒకటో రెండో ఓట్లు అరాకొర అటు ఇటుగా చీలే అవకాశం ఉంటుంది. సో గెలవడం కోసం రాజకీయ పార్టీలు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక రకంగా ఇబ్బంది పెట్టేటటువంటి అంశమే.